Hi guys, welcome to my channel. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇది చాలా హెల్ప్ అవుతుంది ఇంకా కొత్త ప్రోడక్ట్స్ తీసుకొని కొనడానికి. ఇదంతా నా own investment, so please subscribe చేసుకోండి. ఇక్కడ ప్రోడక్ట్ దగ్గరికి వెళ్తే ఇది త్రీ పీస్ కుర్తా సెట్ అండి. నేను దీన్ని ajioలోంచి తీసుకున్నాను. ఇది మల్టీ కలర్ అనమాట. ఇక్కడ యోక్ పార్ట్ వచ్చి కుర్తాకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, గోటాపట్టి లేస్. హ్యాండ్స్కి కూడా అంతే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇంకా ప్యాంటు, దుపట్టా మల్టీ కలర్ వచ్చాయి, సేమ్ సేమ్ టు సేమ్. ఇది మొత్తం కుర్తా ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ఈ రేయాన్ అనమాట, టోటల్లీ రేయానే. చాలా బాగుంది క్లాత్. ఎక్కడికన్నా ఆఫీస్ వేరు, స్టూడెంట్స్ అయితే కాలేజ్ వేర్కి చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పాకెట్స్ కూడా వచ్చాయి. ఇది చాలా బాగుంది. నేను ప్రోడక్ట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాను. మీరు ఈ ప్రోడక్ట్ కోడ్ తీసుకెళ్ళి ajioలో సెర్చ్ చేస్తే మీకు ఈ ప్రోడక్ట్ డిస్ప్లే అవుతుంది. మీకు నచ్చినట్టయితే మీరు తీసుకోవచ్చు. Thanks for watching. Please subscribe to my channel. Please support చేయండి. Thank you.